మళ్ళీ ఆ రోజు ఇక్కడికి రాదని మేము చెప్పేస్తాం తమ నిర్ణయం తీసుకొని చెప్తాం నియమ నిబంధనలన్నీ ఇప్పుడు అందరికీ కాపించుకోవడం లేదు చికెన్ విడతాల సేకరణ తరలింపు కోసం నిర్వహించిన బహిరంగ మేళల్లో ఏడు మంది అభ్యర్థులు రావడం జరిగింది కానీ మున్సిపాలిటీ వారు వారిని నిర్దేశించిన పది లక్షల కనీస ధరను చాలామంది మూడు నెలల టైం ఉంది కాబట్టి ఆ బేస్ ప్రైజ్ను తగ్గించాల్సిందిగా ఒక చాలామంది మెజార్టీ సభ్యులు కోరడం జరిగింది దానివల్ల మేము కౌస్సుతో డిస్కస్ చేసి ఆ బేస్ ప్రైజ్ డిసైడ్ చేస్తామని మళ్ళీ తిరిగి వేలాన్ని ఇరవై ఏడు నాడు సాయంత్రం ఆరు గంట నాలుగు గంటలకు నిర్వహిస్తామని తెలియడం జరిగింది కాబట్టి ఈ వేలం పాటను వేలంబాటును వాయిద్యడం జరుగుతుంది సమాచారం ఆల్రెడీ పేపర్ నోటిఫికేషన్ ఇచ్చేసాము అన్ని పత్రికల్లో వచ్చి ప్రధాన పత్రికల్లో అన్నింటిలో వచ్చింది అలాగే సోషల్ మీడియాలో కూడా ప్రాచుర్యం కలిగించడం జరిగింది కాబట్టి ఏడు మంది ఆసక్తి గల విలంధాలను పాల్గొనడం జరిగింది కాకపోతే ఒక బేస్ ప్రైజ్ విషయంలో మేము మళ్ళీ ఒకసారి డిస్క డిస్కస్ చేసి ఫైనల్గా ఎంత నిర్ణయించాలో నిర్ణయిస్తాం నిర్ణయించి ఇరవై ఏడు నాడు మేము తిరిగి వెళ్ళాలని వేయాలని నిర్వహిస్తాం కారణం ఇంకా ఆ టెండర్ మీద షాప్ల వారు షాప్ల వాళ్ళు కూడా సరిగ్గా ఆ కుట్టేదరకు ఇవడం లేదని వాళ్ళు కాంప్లైంట్ చేయడం తర్వాత షాప్ల వాళ్ళు కూడా అతను రకరకాల మైనే అయితే మైమ్ నర్ సే చికెన్ సెంటర్ ఇయ్ చికెన్ వేస్టేజ్ కా టెండర్ గరేతే ఆజ్ కమిషనర్ Saab జోనా డైరెక్ట్ 10 లక్షల రూపాయ సే बोली चालू करना बोले तो 10 లక్ష हमारे को nei పడతా बोलके हम जो ना पूरे जने मिलके वो कमिश्नर Saab సే అభ్యాసన్ కరేతో కమిషనర్ Saab बोले 27 तारीख पे పోస్పోండ్ కర్కే మనం થોড়া काउंसलिंग में डिसाइड करना रहता काउंसलिंग में रेजोल्यूशन पास करके सत्ताईस तारीख के दिन चार बजे हमारे को जो है ना कोसी की बात बोलते बोल के बोले अब ये दस लाख रुपए डायरेक्ट बोले तो कहाँ से लाख बनेंगे ट्रैक्टर हमारे हमारी गाड़ी हमारी कचरा ये डीजल भी हमारा ची फिर आई कहीं फेंके करे वो हर दुकान को फिरना भी अपन सब खर्चा उठा देवे फिर म्यूनसिपालिटी को पैसे देना अब लोग क्या समझ रहे मुर्गी सोने का अंडा देना समझ रही है कचरे के उसमें यहाँ कचरे में मिलने का क्या भी नहीं है हमारे मिलते तो आमदनी क्या की मिलती बोल के तिपला पड़े तो उसमें दस लाख देो बीस लाख दो वो कहाँ से लाख देंगे नहीं हो सके इससे पहले पंद्रह लाख रुपये गांठ फट के पंद्रह लाख रुपये में भाग गया होने जाना सामने वाला नहीं हो सके अब हम एक ही दम दस लाख रुपये बहुत कहाँ से लाख देंगे हम दस लाख वो हिसाब से उड़ गए फिर साहब जो है ना डिसाइड करके बोलते बोल के बोले सत्ताईस तारीख के दिन इनशाला हुएंगा फिर ये दस लाख के ऊपर टेंडर कैंसिल हुआ ना हाँ तो क्या टेंडर आप लोग क्या सोच रहे हैं कहाँ से स्टार्ट करना बोल के सोच रहे हैं। दस हज़ार से स्टार्ट करना साहब हज़ार दस हज़ार दस रुपये लगे डीडी फिर पचास हज़ार तीन लाख वो तो तीन लाख डालते थे डी डी साहब तीन लाख से शुरू करते थे दस लाख दस हज़ार बोले बोलते ग्यारह हज़ार से चालू करते हम पचास हज़ार बोलते एक लाख बोलते किसका कितना दम है ये उन बोल लेता डायरेक्ट का यहाँ दस हज़ार की तुम डी रख के दस लाख के ऊपर बोलना बोले तो कोई बात नहीं होती ना ये अब ये कैसा है बोलो तो पूरा चिकन सेंटर वाले के ऊपर जुलुम है पूरा है अब हम अगर टेंडर ले भी लिए तो फिर चिकन सेंटर वाले तो हमारे को तो नवाजेंगे तबीयत से क्योंकि उनको भी पैसे देना पड़ता माल उनका है पैर मुंडी गर्दन हर चीज खरीद के ला रहे हो लोग वो भी प्रॉब्लम है नहीं दिए तो कमिश्नर साहब के पास आप बैठ जाते हैं हम डीडी डी नहीं बनते हम भी एक दो तीन इंस्टॉलमेंट में बनते पैसे दूसरा लोग आके हम ज्यादा रेट देते बोल के अब कमिश्नर साहब डिसाइड करना हम क्या भी नहीं कर सकते हो साहब के हाथ में साहब क्या करते कि उनको मालूम है नालू ना संवसर नी देश मैं डबुल कट ले एपड़ मुंसिपालिटी कट ले ఎప్పు ఎవరికి కట్టలే మేము షాపులలో డబ్బులు కట్టి కచేరీ తీసుకొస్తుండే ఇప్పుడు ఏమంటున్నా అంటే టెండర్ అయింది మున్సిపాలిటీగా కట్టుకోరు పైసలు షాపులలో ఏం కట్టే అవసరం అంటుండ్రు ఇప్పుడు షాపులలో అయితే ప్రాబ్లం చేస్తారు ఆ బాధ్యత మాది కాదు మేమున్నా మున్సిపాలిటీ చూసుకోవాలి రేపు నాడు ఏ షాప్ వేయకున్నా కూడా మేము మున్సిపాలిటీని అడుగుతాం రేపు నాడు టెండర్ అయినా కూడా మేము డబ్బులు కట్టాలన్నా కూడా మేము ఎవరిని అడుగుతాం మున్సిపాలిటీని అడుగుతాం ఈ టెండర్ అయింది ఎవరికి ఇచ్చే అవసరం లేదని ఈరోజు అంటుండ్రు రేపు గీనా మాకు ఇబ్బంది చేస్తే షాపులలో ఈ టెండర్ ఎప్పుడు టెండర్ పడొద్దని నా ఆలోచన అంటారు ఎందుకు రద్దయిందనుకుంటారు ఇప్పుడు టెండర్ ఎందుకు రద్దు అయిందంటే మూడు నెలలకే పది లక్షలు పెట్టిండ్రు మూడు నెలలకే పది లక్షలు ఫస్ట్ పాటనే పెట్టిండ్రు అంతా మా నుండి కాదు డాక్టరు మెయింటెనెన్స్ మాది అన్నారు పిల్లలు మా వాళ్ళు అన్నారు దాంట్లో ఏమన్నా మా పిల్లలు కూడా పొరపాటు అయితే కూడా వాళ్ళ బాధ్యత కాదంట మా బాధ్యత అంట అవన్నీ ఇట్లా రూల్స్ పెట్టినరు మాకు కూడా గిట్టువాడదు మాకు పది రూపాయలు మెలగాలంటే మాకు పది రూపాయలు మెలగాలంటే మాకు నచ్చినంత మేము వాడుకుంటాము నచ్చకొట్టే వదిలేస్తాం నచ్చకొట్టే వదిలేస్తాం